కడప జిల్లాలోని బావెల్ సర్కిల్ బీకోడూరు కోడూరు పోలీస్ స్టేషన్ కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న స్థల పరిశీలన అనంతరం మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామాల గురించి అడిగి తెలుసుకోవడం అయింది ముఖ్యంగా స్టేషన్ క్రైమ్ రిపోర్టర్ గురించి అడిగి తెలుసుకుని ప్రజలకు సేవలు అందించడంలో పోలీస్ యంత్రాంగం పనిచేయాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో మైదకూరు డిఎస్పీ రాజేంద్ర ప్రసాద్ బీకోడూరు ఎస్ఏ వెంకట సురేష్ మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు

ఈరోజు మైదుకూరు సబ్ డివిజన్లో ఉన్న బి కోడూరు పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి రావడం జరుగుతోంది ఈ పోలీస్ స్టేషన్ అత్యంత మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కడప జిల్లాలో ఇది ఆల్మోస్ట్ బార్డర్ జిల్లా బార్డర్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్గా చెప్పవచ్చు ఈ ఏరియాలో క్రైమ్ పర్స్పెక్టివ్లో తక్కువగా ఉంటుంది చాలా తక్కువ క్రైమ్ ఉంటుంది మామూలు ల్యాండ్ డిస్ప్యూట్స్ ఇలాంటివి మాత్రమే కనిపిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు చిన్న చిత్తగా గొడవలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి ఇకపోతే ఈ పోలీస్ స్టేషన్ విజిట్ సందర్భంగా ఏవైతే పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాటన్నింటినీ క్లియర్ చేయాలనేటటువంటి దాంతో ఈ విజిట్ చేయడం జరుగుతుంది సిసిటిఎన్ఎస్ అప్డేషన్ అదేవిధంగా శక్తి టీమ్స్ని ఫామ్ చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేయడము టెక్నాలజీ యూసేజ్ వాటి మీద వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ తర్వాత కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి విషయాల్లో వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయడం ఎక్కడా కూడా బాధితులకి సమస్య రాకుండా వాళ్ళ కడప జిల్లా హెడ్ క్వార్టర్ వరకు రాకుండా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న సమస్యల్ని ఇక్కడే సమస్యలకు పరిష్కారం లభించేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఏవైతే మట్కా కావచ్చు గ్యాంబ్లింగ్ కావచ్చు ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి పబ్లిక్కి సెన్సిటైజ్ చేయడం అవగాహన చేయడం అనేటటువంటి వాటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరాన్ని తెలియజేయడం జరిగింది సిసిటీవీస్ ఎక్కడెక్కడ అవసరం అవుతాయో ఆయా ప్రాంతాల్లో సీసీటీవీస్ పెట్టే విధంగా వీళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ